ఓం శ్రీ సాయిరామ్. నా పేరు జయలక్ష్మి, మా వారి పేరు లీలా మనోహర్. మా మావయ్య గారు వైరా కన్వీనరు. మా మావయ్య గారి ద్వారా సత్యసాయి బాబాని మేము పూజిస్తున్నాము. పుట్టపర్తి సర్వీస్కి వెళ్ళాము. పుట్టపర్తి ఇప్పటికి నాలుగు సార్లు వెళ్ళి వచ్చాము. సర్వీస్ అక్కడ పదిహేను రోజులు చేశాము. సర్వీస్ చేసిన అన్ని రోజులు మనసు ప్రశాంతంగా ఉంది. స్వామిని ఉదయం పొద్దున్నే దర్శించుకొని సాయంత్రం దర్శనం చేసుకొని అక్కడ సేవ చేసి వచ్చేవాళ్ళము. అక్కడ ఉన్నన్ని రోజులు మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. పుట్టపర్తిలో ఉదయం పొద్దున ఐదు గంటలకి రామ మందిరము ఊడ్చి తుడిచి సేవ చేసి వచ్చేవాళ్ళం. మళ్ళీ ఉదయం హారతి టయానికి వెళ్ళి అక్కడ హారతి అయ్యేదాకా సర్వీస్ చేసి వచ్చేవాళ్ళము. పుట్టపర్తిలో చైతన్య జ్యోతి, ప్లానిటోరియం అన్నీ చూసాము. వైరా వేద పాఠశాల ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ సర్వీస్ చేసి కూరగాయలు కట్ చేసి ఆ రోజు ప్రోగ్రామ్స్ అంతా అయిపోయేదాకా ఉండి సేవ చేసి వస్తాము. మా పిల్లల్ని బాల వికాస్కి పంపిస్తున్నాము. పంపించడం వల్ల పిల్లల్లో చాలా మార్పులు వస్తాయి. అక్కడ దేవుడి పాటలు, పద్యాలు, మంచి సూక్తులు, కథలు, నీతి కథలు అన్నీ నేర్పిస్తారు. పెద్దవాళ్ళతో ఎలా మెలగాలి, ఈ స్నేహితులతో ఎలా ఉండాలి అన్నీ నేర్పిస్తారు. కోలాటం, డ్యాన్సులు అన్నీ నేర్పించి అన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తారు. బాల వికాస్కి పంపించడం వల్ల చాలా మేలు ఉంది. మణిమాల గారు మా పిల్లల గురువు. బాల వికాస్కి పంపించమని అడిగితే పంపించాము. బాల వికాస్కి వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత పిల్లల్లో చాలా తేడా వచ్చింది. వెళ్ళక ముందు బాగా అల్లరి చేసి గోల చేసేవారు. వెళ్ళిన తర్వాత దేవుణ్ణి పూజించడం, దేవుని పాటలు పాడటం, పూజ చేయటం, సేవ చేయటం అన్నీ బాల వికాస్లో మేడం గారు నేర్పించారు. బాగా నేర్చుకున్నారు. వాళ్ళ ప్రవర్తనలో కూడా చాలా మార్పు వచ్చినది. స్వామి దయ వల్ల మేము మా కుటుంబం అందరం చాలా సంతోషంగా ఉన్నాము.